మృత్యుంజయ స్తోత్రం సర్వత్రా మృత్యువులకు కాదు, అపమృత్యు భయాన్ని తొలగించడానికి, మృత్యుంజయని చేయటానికి, మృత్యుంజయుని యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు ఆచంద్ర తారార్కం దండిగా మెండుగా నిండుగా శత సంవత్సరాలు ఉండటానికి కాశీ విశ్వనాథుని యొక్క అఖండ కరుణా కటాక్ష దీవెనలు మరి జీవితాంతం కూడా జీవి పొందటానికి మృత్యుంజయ స్తోత్రం అనేది అది కారణభూతమవుతుంది. దీన్ని శంకరాచార్యులు వారు రాసినటువంటి మృత్యుంజయ స్తోత్రాన్ని మనం పఠించడం అనేది చాలా ఉత్తమం. పఠించకపోయినా వినటం చాలా ఉత్తమం. వినకపోయినా మృత్యుంజయాపాహి మృత్యుంజయాపాహి మృత్యుంజయాన అనేటువంటి నామాన్ని ఉచ్చరించడం అంతకన్నా సర్వోత్తమం, మహోన్నతం, మహోజ్వలం. జీవి పుట్టుకకి, పెరుగుదలకి, అంతం పొందడానికి కారణమైనటువంటి ఆ మృత్యుంజయుడు, విశ్వేశ్వరుడు, విశ్వనాథుడు, పరమేశ్వరుడు యొక్క దీవెన మనం పొందాలంటే ఇది చాలా మూలం. అందుకని మృత్యుంజయ స్తోత్రాన్ని పఠించండి, చదవండి, ఆలకించండి, ఆఘ్రాణించండి, ఆస్వాదించండి. కనీసం మృత్యుంజయాపాహి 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 అనేటువంటి ఆ మాటన్న కనీసం అంటే మనకి సర్వత్రా విశ్వనాథుడి యొక్క విశేష కరుణాకటాక్షాలు దక్కుతాయి. చాలా సంతోషం.
ధన్యవాదములండి, చాలా బాగా చెప్పారు. ప్రజలు దీనిని ఆచరించి మృత్యు భయం నుండి మృత్యువును మీద అవగాహన కలగడానికి, చక్కని జీవితం గడపడానికి ఉపయోగపడుతుంది.
దోషం
ఇది అందరూ కూడా దీన్ని ఫాలో చేయవలసిందిగా కోరుతున్నాను.
మా మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ అద్రీసయాధీశ విద్రా విదా గౌమ భద్రాకృతే పాహి మృత్యుంజయ మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ ఆకాశకేశ మరాధీశ వంజ త్రిలోకేశ్వర పాహి మృత్యుంజయ మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ ఇందు బలేందు ప్రభుత్కుల్ల కుందార విందాకృత విందాకృతే పాహి మృత్యుంజయ మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ
పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ
ఈక్షాహతానంగదక్షాయ నీనాథ మోక్షాకృతే పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ మోక్షేశ సంమిత్ర దక్షాజిత పాహి మృత్యుంజయ మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి
మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ
ముఖాపదాతీత మహత్య సంయుక్త మహోర్దగా పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ బుద్ధి ప్రదాశేష బుద్ధి ప్రదారత్న సిద్ధేశ్వరా పాహి మృత్యుంజయ జయా పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి భూపర్వ కురుతుంగ శృంగాగ్ర సంగాంగ హేతో సదా పాహి మృత్యుంజయ జయా పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ నీతి కృతానేక పాదాభిమృత్యంత నియాధునా పాహి మృత్యుంజయ జయా పాహి మృత్యుంజయ పాహి పాహి మృత్యుంజయ.
మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి
ఏకాదశాకార రాగేందు సంకాస శోకాంతకా పాహి మృత్యుంజయ జయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ. ఐశ్వర్యధామార్క వైశ్వానరాభాస విశ్వాధికా పాహి మృత్యుంజయ జయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ. ఓషధ్య బీజాంశు భూతాది పాపోహ మోక్షప్రదా పాహి మృత్యుంజయ జయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ. ఔఛచ్చహీన ప్రబుద్ధ ప్రభావ ప్రబుద్ధాఖిలా పాహి మృత్యుంజయ జయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి. అంబాసమాసిష్ట బింబాధరా పచ్చ బింబాధరా పాహి మృత్యుంజయ మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ. అస్తోక కారుణ్య దుస్సార సంసార విస్తారణా పాహి మృత్యుంజయ జయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ. కర్పూర గౌరవ సర్వాధికర్పాప దర్పావా పాహి మృత్యుంజయ జయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ. ఖడ్యోదనేత్రాగ్ని విద్యుద్రహక్షాది విద్యోదితా పాహి మృత్యుంజయ జయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ. గంధేవ చర్మంగ సంతంగ సంసార బిందుప్లవా పాహి మృత్యుంజయ జయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి. ధర్మాసు సంకాస ధర్మైక శర్మ శర్మ ప్రతాపాహి మృత్యుంజయ జయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ. జ్యోత్పత్తి జ్యోత్పత్తి మృత్యుంజయ మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ. చంద్రాధచూడామరుణ్యత్రకాంతి నగేంద్రాలయ పాహి మృత్యుంజయ మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ. ఛందశిరోరత్న సందోహ సంవేద్య మందకృతా పాహి మృత్యుంజయ మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ. జన్మక్షయాతీత జన్మాత్రమూర్తే భవోన్మూలనా పాహి మృత్యుంజయ మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ. జనక్షారుఘంట మణి ప్రాతకాంచి గుణశ్రోణికా పాహి మృత్యుంజయ జయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ. కీర్తిస్థ చింతా తరంగ ప్రమోదాటనానంద హృత్పాహి మృత్యుంజయ జయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ. టంకా చుటంకా మరు నేత్ర భంగాంగన సంగతా పాహి మృత్యుంజయ మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ. ఛాళీ మహాపాళి కేళీ తిరస్కార కారాన పాహి మృత్యుంజయ మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ. డోలాయమానాంతరంగి కృతానేకల స్యాసమాం పాహి మృత్యుంజయ మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి. ధక్కధ్వని ధ్వాన దాహ ధ్వని భ్రాంత శత్రుత్వం పాహి మృత్యుంజయ మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ. నాకార నేత్రాంత సంతోషితాత్మ శ్రితానందమాం పాహి మృత్యుంజయ జయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి. తాపత్రయా చుట్టదావారణా సాక్షి రూపాభ్యా పాహి మృత్యుంజయ జయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ. స్థాణూపురారాది బాణూల సత్పంచ బాణాంతకా పాహి మృత్యుంజయ జయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి జనోపనజ్జంత హినాగమానైక మానోజితా పాహి మృత్యుంజయ మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి ధాత్రి ధరాధీశ పుత్రి పరిష్వంగ చత్రాకృతే పాహి మృత్యుంజయ మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ నందీ సమాహార విందాసనారాజ వింత కృతే పాహి మృత్యుంజయ జయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాపాంధకార ప్రదీప ద్వయానంద రూప ప్రభో పాహి మృత్యుంజయ మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ బాలార్క బింబాం సుభాసజ్జటాచూటి కాలంకృతా పాహి మృత్యుంజయ మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ భోగీశ్వరాకల్ప యోగ ప్రియాభీష్ట భోగప్రదా పాహి మృత్యుంజయ మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ మోడు జనోజ్జోరు మాలా జటాజూట కాళిప్రియా పాహి మృత్యుంజయ మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ విఘ్నేశ్వర కంఠిత జ్ఞానిదే దక్షయజ్ఞాంతకా పాహి మృత్యుంజయ మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి రాకేందు కోటి ప్రకీ పపీకా శ్లోకాది షడ్బంధితా పాహి మృత్యుంజయ మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ లంకేశ పంచాంగ్ర పంకేరుహాస్య శంకాపహ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి వాగీశతోణీర వందారు మందార సౌరుప్రియా పాహి మృత్యుంజయ మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి సర్వాఖిలాధార సర్వేశ గీర్వాణ సర్వాపహ పాహి మృత్యుంజయ మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి షడ్భక్తదాత షడ్గుంజ లోకాది షడ్వందితా పాహి మృత్యుంజయ మృత్యుంజయ పాహి మృత్యుంజయ లాణీధరాధీశ బాణాసనాపా సోణాకృతే పాహి మృత్యుంజయ మృత్యుంజయ పాహి మృత్యుంజయ హేళారీరుకుల హేళాహ్లాస కాలాంతకా పాహి మృత్యుంజయ మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ లాణీధరాధీశ బాణాసనాపా సోణాకృతే పాహి మృత్యుంజయ మృత్యుంజయ పాహి మృత్యుంజయ క్షిత్యంబుతేజో మరుత్తార్క సోమాత్మ సత్యాకృతే పాహి మృత్యుంజయ మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ శంభో మహాదేవ శంభో మహాదేవ శంభో మహాదేవ గంగాధర మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ శంభో మహాదేవ శంభో మహాదేవ శంభో మహాదేవ గంగాధర మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి.
మృత్యుంజయ పాహి